ఇంకా బాలు అయితే వాళ్ళ nanamma వచ్చేసరికి తన్ని పట్టుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడు, ఏ డార్లింగ్ అనుకొని. అలా తిప్పేసరికి ఇంకా ఆవిడైతే దించరా దించరా అనేసి అంటుంది. అలా అనేసరికి దించేస్తాడు. దించేసి ఇంకా ఏంటమ్మా ఇలా వచ్చావు అనేసి సత్యం అడిగేసరికి, ఏం లేదురా, రేపు మన బాలు మీనా వాళ్ళది పెళ్లి రోజు కదా, సో దాన్ని మనకి ఉన్నంతలో కొంచెం గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను రా అనేసి అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఇంకా ప్రభావతి అయితే అంటుంది, ఏంటి ఫంక్షన్ చేస్తారా అనేసి అడుగుతుంది. అలా అడిగేసరికి ఇంకా వాళ్ళ బామ్మగారు అయితే అవును అలాంటిదే చెయ్యాలి అనేసి అనుకుంటున్నాను అనేసి అయితే చెప్తారు. అలా చెప్పేసరికి ఇంకా శృతిను నెక్స్ట్ వాళ్ళ హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మనం కూడా చాలా గ్రాండ్గా చేద్దాము అనేసి అయితే వీళ్ళు చెప్తూ ఉంటారు. అలా చెప్పేసరికి ఇంకా అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి వాళ్ళ బామ్మగారేమో అంటారు, మౌనికాని చూసి చాలా రోజులు అయిపోయిందిరా, తన్ని చూడాలి అనిపిస్తుంది, తన్ని కూడా ఈ ఫంక్షన్కి పిలుద్దాం కానీ అనేసి అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఇంకా మీనా అయితే అనుకుంటుంది, ఈ ఇంకా సంజయ్ కనుక వచ్చాడు అంటే మాత్రం తన గురించి ఇతనికి తెలిసిపోతుంది, ఇతనికి తెలిసింది అంటే మాత్రం ఆ సంజయ్ని మాత్రం అస్సలు ప్రాణాలతో విడిచిపెట్టరు ఇతను, సో ఎలాగైనా మౌనిక రాకుండా చెయ్యాలి అనేసి అయితే అనుకుంటూ, ఇప్పుడు ఎందుకులేండి బామ్మగారు ఈ ఫంక్షన్లు అవిన్ను, ఓన్లీ ఇంటి వరకు మాత్రమే పరిమితం చేద్దాము అనేసి అయితే అంటుంది. అలా అనేసరికి ఇంకా ప్రభావతి అయితే అంటుంది, ఏ నా కూతురు రావడం నీకు ఇష్టం లేదా ఏంటా అనేసి అయితే అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఇంకా మీనా అయితే అంటుంది, అదేం లేదు అత్తయ్య, తను వస్తే నాకెందుకు ఇష్టం ఉండదు, నాకు సంతోషమే కదా మన మౌనిక కనుక వచ్చిందంటే, కాకపోతే మన ఇంటి వరకు మాత్రమే పరిమితం చేస్తే బాగుంటుంది అనేసి ఈ మీనా అయితే అంటుంది. అలా అనగానే అందరూ కూడా ఒకసారిగా అలా షాక్ అయి చూస్తూ ఉంటారు. If you like this video please like the video and subscribe our channel. Thank you.